And action.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించినటువంటి దాదాపు 400 ఎకరాల భూమిని అమ్మే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ అమ్మే ప్రయత్నాన్ని తెలంగాణ ప్రభుత్వం విరమించుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నది. ప్రభుత్వ యూనివర్సిటీ సంబంధించినటువంటి భూములు ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి విద్యార్థుల అవసరాల కోసము, వారి పరిశోధనల కోసము, వారి భవిష్యత్తుకై ఈరోజు ఉపయోగపడే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలి. కానీ నేడు ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు యూనివర్సిటీ భూములను కార్పొరేట్ సంస్థలకు అమ్మే ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈ ప్రయత్నాన్ని వెంటనే ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే భూములకు సంబంధించి ఈ భూముల అమ్మకాన్ని ప్రక్రియను వెంటనే ఆపాలని చెప్పేసి ఆయన డిమాండ్ చేయడం జరిగింది. కానీ నేడు మీరు అధికారంలోకి వచ్చి మీరు అదే భూములను అమ్మే ప్రయత్నం చేస్తారంటే మీరు ఆనాడు మాట్లాడిన మాటలకి నేడు చేస్తున్నటువంటి చేతులకి ఎటువంటి పొంతన లేదు. కాబట్టి మీరు పదే పదే చెప్తా ఉన్నారు, ప్రజాస్వామ్యయుతంగా ప్రజాస్వామ్య విలువకు లోబడి రాజ్యాంగబద్ధంగా మా పాలన కొనసాగిస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో చెప్పినటువంటి మీరు ఈరోజు యూనివర్సిటీ సంబంధించినటువంటి భూములను ఎందుకు అక్రమంగా అమ్మే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు అక్రమంగా అమ్మే ప్రయత్నంలో భాగంగా నిన్న ఆ యొక్క భూమి పైన ఉన్నటువంటి వాటిపైన జేసీబీలతోటి పోలీస్ యంత్రాంగంతోటి దాన్ని చదును చేసి కార్పొరేట్ సంస్థలకు అప్పే ప్రయత్నం చేస్తున్న సందర్భంలో అక్కడ ఉన్న విద్యార్థులు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. వాళ్ళు శాంతియుతంగా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నా కూడా పోలీసులు ఇష్టానుసారమైన వారిపై దాడి చేసి వారిని వివిధ పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. కొంతమంది విద్యార్థి నాయకులపైన కేసులు పెట్టి రిమాండ్ పంపించిన పరిస్థితి కనపడుతోంది. అంటే మీరు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మాట్లాడిన మాటలో నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత మాటలకి మీ చేతులు ఎటువంటి పొంతన లేదు. కాబట్టి మీరు అంటే కేవలం అధికారం రావడం కోసం విద్యార్థి లోకాన్ని అడ్డం పెట్టుకుని అధికారంలోకి వచ్చిర్రు. అదే విద్యార్థి లోకాన్ని మళ్ళీ మోసం చేసే ప్రయత్నం మీరు చేస్తారు. కాబట్టి తక్షణమే సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించినటువంటి ఏదైతే అమ్మకం ప్రక్రియ ఉందో దాన్ని వెంటనే ఆపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ఈ ప్రభుత్వ భూములకు సంబంధించినటువంటి ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వము అన్యాయంగా ఈరోజు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్తుందో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులను చేతం చేసి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటాలు కొనసాగిస్తామని చెప్పేసి హెచ్సియు భూములు కాపాడుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
2 నిమిషాలు వచ్చింది.